ప్రతి కళ్యాణ చెక్కులు కానీ, సీఎంఆర్ చెక్కులు కానీ తొందర తొందర ఇప్పిస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఈనాటి ఈ
మరి కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వారు కూడా ఇవాళ మన రైతు దినోత్సవం జరుపుతున్నారు. చాలా మందికి ఇప్పటికి సగం మందికి పైన రుణమాఫీ జరిగింది. ఏది కూడా ఒకటే రోజు జరగదు. అంతకుముందు రుణమాఫీ 1 లక్ష రూపాయలు కావాలంటే 4 ఏళ్ళు పట్టింది. మొదట్లో 25,000 ఇచ్చింది, అంటే 50,000, అట్లా మెల్లగా మెల్లగా మెల్లగా. అట్లే రైతు బంధు ప్రభుత్వం వచ్చాక 4 ఏళ్ళకి ఇచ్చినాం. ఇది కూడా కొత్త ప్రభుత్వం కాబట్టి ఒక ఏడాది వెనుక ముందు అవుతుంది. ఒకసారి 2 సార్లు రైతు బంధు వేసిండ్రు, సగం మంది కంటే ఎక్కువ రుణమాఫీ వేసిండ్రు. ఇవాళ మళ్ళీ 4 లక్షల మందికి వేస్తున్నారు. సాయంత్రం 4 గంటలకు అందరికీ టీవీలలో కనబడుతుంది. వచ్చే వారం జీతాలు ఇవ్వగానే అది వేస్తామని చెప్పారు. ఇట్లా ఒకటొకటి జరుగుతుంది. పాత ప్రభుత్వం ఇచ్చిన పనులు అవుతున్నాయి. అంటే కళ్యాణ లక్ష్మి అప్పుడు నుండి ఇవాళ కూడా 24 మందికి ఇస్తున్నాం. అప్పటికి ఇప్పటికి మరి ఏం చేయకపోయినా కొత్త సర్కార్ వచ్చంటే రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మా అక్కలకు తెలుసు. 1200 సిలిండర్ ఇప్పుడు 500 వస్తలేదా? వస్తుందా లేదా? వస్తుందా? వస్తుంది, బ్యాంక్లో జమ అవుతుంది. కరెంటు బిల్ కడుతుండ్రా మీకు ఇళ్ళకు? కరెంటు బిల్ కడుతుండ్రా? బాగా మాపైందా? అయింది. అట్లా ఈ రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎన్నో పనులు చేస్తా ఉన్నాం. దానికి తోడుగా మనకు కొత్తగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరైందని చెప్పిన టెండర్ కూడా పూర్తయింది. ఇంకా మరి ఎవరికి వచ్చిందో రేపు ఎల్లుండో. ఇది కాదు, అర్బన్ సెంటర్ కాదు, పెద్దది బీర్పూర్లో. 1,40,00,000 అది కూడా మంచిగా దవాఖాన వస్తుంది. ఇక్కడ కొల్వాయిలో దవాఖాన కడుతున్నాడు పిల్లలు. తుంగూరు కూడా మంజూరు వచ్చింది, అలా జాగలేక ఆగింది. మరి అక్కన్నా వేరే కన్నా ఆలోచన చేయాలి. అట్లనే కస్తూర్బా గాంధీ స్కూల్ సారంగాపూర్లో ఎట్లుందో మన ఆడపిల్లలు చదువుకున్నందుకు వాళ్ళే భోజనం, బట్టలు, పుస్తకాలు అన్నీ ఇస్తారు. అది కూడా మంజూరైంది. తుంగూరులో మన రవి గంగాను క్రీడా బంగ్లా చూసి పెడుతున్నాం. పైసలు కూడా మంజూరైనాయి. మరి నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడినాం. దవాఖాన బీర్పూర్లో పెడుతున్నాం కాబట్టి వాళ్ళ పెద్దబడి ఉంది. ఇక్కడ మన కోమటిపల్లిలో మంచిగా జాగా ఉన్నది, మండలానికి నడిమి ఉంటుంది. పిల్లల దగ్గర పోయేందుకు ఖచ్చితంగా కోమటిపల్లి కాడ చేద్దామని చెప్పి నేను కలెక్టర్ గారు అన్నారు. ఫస్ట్ మేము బీర్పూర్ అనుకుని కోమటిపల్లి అనుకుంటున్నాం. అది కూడా తహసీల్దార్ గారికి మీకు ఆదేశం వస్తుంది, తొందరగా సర్వే చేసి పంపేయాలి. ల్యాండ్ కోమటిపల్లిలో అంతకుముందు స్కూల్లో రీహాబిలిటేషన్ లేదు. నిన్ననే కలెక్టర్ గారికి చెప్పినాను, ఆర్డీఓ గారికి చెప్పినా, మీకు ఇంకా రాలేదు ఆదేశం.
స్కూల్ గురించి చెప్పిండ్రా? కోమరపల్లి ఇచ్చిండ్రా? తహసీల్దార్ గారు చెప్తున్నారు, కోమరపల్లి కాడ మంచి బడి కట్టినందుకు కూడా వచ్చింది. అంటే ఇట్లా కోట్లాది రూపాయల నిధులు మనం తీసుకొని వస్తా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా ఏదైనా స్కూళ్ళలో అదనపు గదులు కావాలన్నా కానీ, లేదా సైన్స్ ల్యాబ్ కావాలన్నా కానీ, మన మండలం ఒకటి కూడా రాలేదు. అప్పుడు ఇక మనం ఎందుకో కొంత అడగలేదు, నాకే ఆలోచన వచ్చింది. మరి రాయికల్ మండలంకి వచ్చినాయి, జగిత్యాలకు వచ్చినాయి, ఇక్కడ రాలేదు. తప్పకుండా స్కూళ్ళలో సైన్స్ ల్యాబ్ కూడా చేద్దాం. అంటే చదువు అనేది చాలా ముఖ్యం. ఇలా చదువుకున్నాం కాబట్టి మేము ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాం. దాంతో పాటుగా మనది మారుమూల గ్రామం, వైద్యం చిన్న బీమారైనా దాటి దాటి పోవాలి. అందుకోసం అంబులెన్స్ పెట్టించిన ఇప్పుడు దవాఖాన కూడా పల్లె దవాఖానతో పాటు బీర్పూర్లో మంచి దవాఖాన కూడా చేస్తుంది. ఇక దాంతో పాటు రోడ్లు మనకు కావాలి. మొన్ననే రోడ్లు దాదాపు 19 రోడ్లు 94,45,000తో మంజూరు చేసినాం. దాదాపు అన్ని ఊర్లకు కూడా రోడ్లు వస్తాయి. మళ్ళా సిమెంట్ రోడ్లు ఊరుకోవటంలో ఎస్సీ కాలనీలకు వస్తాయి. దాంతో పాటుగా మన తాళ ధర్మారంలో ఉన్న గిరిజన పాఠశాల ఎస్టీ పాఠశాలకు, మంగళ ఎస్టీ పాఠశాలకు కూడా క్లాస్ రూమ్లు కూడా మంజూరు అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. అంటే ఒక్కటొక్కటిగా మన ప్రాంత అభివృద్ధికి మనం పనిచేస్తాము. మరి అదే ఆ కారణంతో ఇవాళ నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం. మన రోలవారి ప్రాజెక్టు బాగా అయిపోయింది. ఇంత చిన్న ప్రాజెక్టు 1,30,00,000 మనకు బాగా పెద్దది, 130 కోట్లు మనకు పెద్దది. కానీ మనం దాదాపు 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టాం. మళ్ళా ఇది 130 కోట్లు. ఈ చెరువు ఇంత ఆగిపోవడం దురదృష్టకరం. కొంత అధికారులు ఆ అడవి జంగల్ మునిగే దాంట్లో లెక్కలు సరిగా రాయకపోయింది. ఇప్పుడు డిఎఫ్ఓ గారు మన నేరేలోనే రవిప్రసాద్ సార్ ప్రత్యేకంగా దృష్టి పెట్టిండు. అది కూడా పని జరుగుతుందని చెప్పి తొందరగా ఇక గేట్లు కూడా పెడితే రోలవాగు ఏంటంటే మనకి నీళ్ళకు డోకా ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఈ రకంగా ఇటు అభివృద్ధి, అటు సంక్షేమం, పేదవాళ్ళు ప్రైవేట్ దవాఖానాలలో బీమారైతే వాళ్లకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు దాదాపు వల్ల ముఖ్యమంత్రి సహాయం చెక్కులు 35 మందికి 7,87,000 రూపాయలు చెక్కులు ఇస్తున్నాం. ప్రైవేట్ దవాఖానాలో వైద్యం చేయించుకుని వచ్చిన వాళ్ళు అవి 26 మందికి కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చారు. మరి ఇవి అన్ని నేను చేయాలంటే నా వెనుక అండగా వేదిక ముందున్న నాయకులు, వేదిక మీద ఉన్న ఈ నాయకులందరూ సహకారం, అధికారుల సహకారం ఉండబట్టే ఇవన్నీ చేయగలుగుతున్నాం. సో నాకు సహకరిస్తున్న మా నాయకులకు, అధికారులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక చివరిగా ముగించే ముందు ఇంతకుముందు అన్న చెప్పినట్టు మరి ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తుంది. రోజు డౌన్ డౌన్ అనుకుంటే తిరగచ్చు, ఆందోళన చేయొచ్చు. ఈ ఆందోళనలో ఎక్కడో బీసీ గురుకుల కాడ కూర్చున్నాడు. మరి బీసీ గురుకులాలు అంతకుముందు పెట్టినాం, ఓ బంగ్లా కట్టకపోతే ఏం కట్టకపోతే కొత్త ముఖ్యమంత్రి రాగానే ఆడ మంచాలు లేవు, పరుపులు లేవు, వంటశాలలు లేవు అంటే ఎట్లా ఎడికెళ్ళి చెప్తాడు? అట్లా చేసుకుంటా కూర్చున్నాడు ఒక ఎత్తు. రెండోది ఇట్లా ఇలా నేను వచ్చినట్టు సిమెంట్ రోడ్లు, భీమానగర్లో చెక్కులు, రోడ్ల ప్రాజెక్టు పూర్తి చేసుడు, ఈ మండలంకు దవాఖాన తెచ్చుడు, ఓ బడి తెచ్చుడు ఒక ఎత్తు. కాబట్టి ఒక మంచి బడి, మంచి దవాఖాన తెచ్చిన రోడ్ల పూర్తి చేయిస్తా, ఊళ్ళలో రోడ్లు ఇవన్నీ కూడా చేయిస్తాం. సో అందుకని చెప్పి నేను ఈ పక్కన ఉన్న నిర్వహించిన నా వెన్నంటి ఉన్న మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా, మరి నాకు ఇవన్నీ చేసే దాంట్లో నా ఒక్కడు అని కాదు, మా ఆఫీస్లో మా తిరుపతి సార్, మా రవి సార్, మా శ్యాము, సీను, అజిత్, ఇంకా వేరే కొంతమంది పిల్లలు కూడా స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నారు. అట్లా చేయబట్టి ఇది చేయగలుగుతున్నాం. అందుకే అంతకుముందు ఎన్నడూ కూడా ఇన్ని ఇన్ని చెక్కులు ఎవరో ఏ ఎమ్మెల్యే వంచలేదు. నేను వేలాది ఇచ్చుకుంటా పోతున్నా అంటే అందరి సహకారం ఉంది, అట్లా అధికారుల సహకారం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఇది అయిన తర్వాత ఎట్లా లేట్ అవుతుందో తెలుసు, అందుకే కొద్దిగా భోజనం తీసుకొచ్చి నేను కూడా మీ ఇంటనే తింటా, అందరం కలిసి తీసుకొని తినిపోదాం.